హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి పక్కనే ఉన్న పొలం అండి. ఈ గాలికి ఎంత బాగా అసలు ఎగురుతుంది అనేది నాకైతే చాలా బాగా అనిపించింది. అయితే వీళ్ళు వచ్చేసి ఇప్పుడు ఇంకొక 1 మంత్లో మొత్తం అది వరి కోతకు వస్తుంది, వరి కోసేస్తారు. తర్వాతకి ఇప్పుడు వచ్చేసి వాటర్ పెట్టేసి వెళ్ళారు మోటార్. అంత పెద్ద బావి ఉంది ఇక్కడ. ఇక్కడ ఇంత పెద్ద బావి ఉంది. ఈ బావిలో నుంచి వాటర్ ఇక్కడ ఇలా వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి చుట్టుపక్కల మొత్తం వాటర్ వెళ్ళిపోతాయి. దిగొచ్చు దిగాలనుకుంటే. అసలు మామూలుగా ఉండదు ఇక్కడ. పాములు కూడా ఉంటాయండి ఇక్కడ. ఈ వాటర్ ఏదో ఫాల్ లాగా బాగుంటది ఇక్కడ. అసలు ఇంత పెద్ద చెట్లు ఇవన్నీ కూడా చూస్తే నాకైతే బాగా అనిపిస్తుంది. ఇలా చుట్టుపక్కలకి వాటర్ అన్ని వెళ్తూ ఉంటాయి. దీనికి నారుమడి ఇలాంటిది ఏమీ లేదు. పక్కనే ఇల్లులు ఉంటాయి. పక్కనే మా ఇల్లు, మా ఇంటి పక్కనే పొలాలండి. ఈ పొలాలు వచ్చేసి అసలు ఈ చేన్లలో చూస్తా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది వరి. ఇంకా అది రైస్ అనేది కాలేదు, ఓన్లీ వరి మాత్రమే ఉంది. పక్కన పిచ్చి మొక్కలు, గడ్డి అవన్నీ ఉన్నాయి. అంటే నాటేసి మళ్ళీ మధ్యలో నుంచి నాటేపించిన తర్వాతకి వీటి మధ్యలో నుంచి ఆ గడ్డి వీటిని అన్నిటిని తీసేస్తారు. ఇట్లా ఇలా పచ్చి బురద ఉన్నప్పుడే ఇలా తీస్తారు ఇవన్నీ. ఇది పిచ్చి మొక్కలండి ఇవి. అసలు చాలా బాగుంటుంది వ్యూ వచ్చేసి. ఇక్కడ కూర్చోడానికైనా, చేయడానికైనా, ఆడుకోవడానికైనా కానీ చాలా బాగుంటది. మా వరకు వచ్చేసి చాలా మంచిగా అనిపిస్తది. వరి అసలు ఇది ఎగుబడి దిగుబడి అనే దాని మీద ఉంటది. ఆయన రైతు అనేది ఎంత కష్టం పడ్డా కానీ, రైతు అనేది ఎంత కష్టం చేసినా కానీ దీంట్లో వచ్చే ఎగుబడి దిగుబడి అనే దాంట్లోనే ఉంటుంది. వాళ్ళు ఎక్కువ 6 నెలలకు ఒకసారి పంట అనేది వస్తుంది. 6 నెలలకు ఒకసారి పంట వచ్చినప్పుడు అంటే ఇప్పుడు అన్ని పెట్టుబడులు 6 నెలల వరకు వాళ్ళకు ఒక్కొక్కసారి కనీసం ఒక సబ్బు తీసుకోవడానికి కూడా డబ్బులు ఉండవు వాళ్ళ దగ్గర. ఈ 6 నెలలకు పంట అనేది వస్తేనే దాని పెట్టుబడులకైనాయి అక్కడ ఇక్కడ వడ్డీలకు తీసుకొచ్చేసుకొని ఈ ఒక్కసారి ఎగుబడి వచ్చిన అంటే ఎంత వస్తుందో అదంతా అమ్మేసుకొని తర్వాతకి తీసుకుంటారు. నా వీడియో ఈ పంట వరికి సంబంధించిన నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching.